హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బెండకాయ ఫ్రై చేస్తున్నాను. దానికి కావాల్సిన అయితే బెండకాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, నూనె అయితే వేసుకున్నాను. అందులో కొంచెం ఆవాలు,
ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను.
జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుంటున్నాను. కొంచెం పసుపు. ఆనియన్స్ అయితే ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అయితే బెండకాయలు అయితే వేసుకుంటున్నాను. ఇలా బెండకాయలు వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకుంటున్నాను. బెండకాయలు అయితే ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాను. ఇందులో జిగురు జిగురు అనేది పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకున్నాను బెండకాయలు. దాని తర్వాత అయితే కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత కూడా ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ఇంకా లైట్ గా అయితే ఇట్లా జిగురుగా ఉంది కాబట్టి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి అల్లం పేస్ట్ వాసన పోయేంత వరకు. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇక కొంచెం కారం, తగినంత కారం, ధనియాల పొడి కొంచెం, కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ అయితే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర. కొత్తిమీర వేసుకున్నాక అయితే ఒక టూ మినిట్స్ అయితే ఉంచుకోవాలి ఇట్లా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్.